హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సమ్మక్క సారక్క గద్దెల కాడికి అయితే వచ్చేసిన. ఇక రేపు ఎల్లుండో జాతర స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ ఏమేం చేస్తారు అని చూస్తానికైతే వచ్చిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గేమ్స్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇక్కడ చేస్తారు. ఇంకా అది ఆ చక్రం పెద్దగా అయితే ఉంటుంది కదా, అది ఇంకా ఫిట్ చేస్తారు ఇప్పుడే. ఈసారి అయితే చాలా ఐటమ్స్ అయితే ఇక్కడికి వచ్చినాయి. అంతా గేమ్స్కి సంబంధించిన, చిన్నపిల్లలకు సంబంధించినవి అయితే అన్నీ సిద్ధమని చేస్తారు. చూస్తురా ఫ్రెండ్స్? ఇక్కడనైతే టెంట్ కూడా పడ్డాయి ఫ్రెండ్స్. మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ టెంట్ కూడా ఇస్తారు. బొమ్మలు అమ్ముకుంటోళ్ళు బొమ్మలు అయితే మొత్తం టెంట్ అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ చాలామంది వచ్చేసారు టెంట్ వాళ్ళు అయితే. రోడ్డు పక్కన అయితే మొత్తం సాఫ్ చేసి పడితే, సాఫ్ చేసేసి ఇక్కడ మన సమ్మక్క సారక్క గద్దెల కాడ అయితే ఎంత నీట్గా చేసిర్రు చూడండి. ఇక ఇక్కడనైతే మొత్తం బొమ్మలు అమ్ముకుంటోళ్ళు అయితే మొత్తం ఆటోలు తెచ్చి ఇప్పుడే పెట్టేసిర్రు. నైట్ నైటే మొత్తం టెంట్ వేసి పడదింగుతారు వాళ్ళు. ఇక ఏమున్నా కానీ రేపు ఎల్లుండో జాతర స్టార్ట్ అవుతుంది కదా, అందుకే మొత్తం సిద్ధం చేసుకుంటారు ఆ బొమ్మలు అమ్ముకుంటోళ్ళు అయితే. ప్లేస్ ఎంత మంచిగా చేసిర్రు చూడండి, బాగుంది కదా ప్లేస్. ఎవరి ప్లేస్ వాళ్ళైతే మొత్తం సాఫ్ చేసుకుని టెంట్ అయితే వేసుకుంటారు ఇప్పుడైతే. ఇట్లుంది ఫ్రెండ్స్ సమ్మక్క సారక్క కాడ. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.